పర్యటన 31వ తారీఖు మార్నింగు 10 గంటలకి ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి బయలుదేరి nellore జైల్లో ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారు అక్రమ కేసులు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి ఒక కేసు తర్వాత ఒక కేసు పీటీ వారెంట్లు వేసి ఇబ్బందులు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గోవర్ధన్ రెడ్డి గారితో ములాఖత్ కార్యక్రమం ఉంటుంది ఆ రోజు 10:30 11 గంటల మధ్యలో. మరి అక్కడి నుంచి ఆ ములాఖత్ అయిన తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటికి, ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో దౌర్జన్యకాండ చేసి ఆ ఫర్నిచర్ అంతా కూడా విధ్వంసం చేసి ఇల్లునంతా విధ్వంసంగా దుర్మార్గంగా పగలగొట్టి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వైఫ్ పెద్దావిడి, మరి ఇంట్లో ఎవరో లేని టైంలో ఆవిడ ఒక్క ఆవిడే పెద్ద ఆవిడ ఉన్న టైంలో భయభ్రాంతులకి గురయ్యే విధంగా nellore చరిత్రలో, రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ ఎక్కడ జరగని విధంగా ప్రతిపక్షాలు, పాలకపక్షాలు రాష్ట్రంలో ఎన్నోసార్లు మారుతా ఉన్నాయి, వచ్చినాయి. ఈవెన్ రాయలసీమలో కూడా ఎప్పుడూ జరగని విధంగా ఈ nellore జిల్లాలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద 200 పైబడి దౌర్జన్యకాండ సృష్టించినప్పుడు ఏదైతే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో ఆయన వైఫ్ మరి పెద్దావిడి ఆ ఇంట్లో ఒక్క ఆవిడే ఉంటాం. ఆ దౌర్జన్యకాండకి ఆ వయసులో ఎంతో భయభ్రాంతులకు గురైన ఆవిడ్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి రావటం జరుగుతుంది. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు 31వ తారీఖున కార్యక్రమాన్ని మా నాయకులు, మా కార్యకర్తలు స్వాగతిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు రేపు 31వ తారీఖున అంటే గురువారం రోజు నెల్లూరుకి రావాలని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్ ద్వారా పరామర్శించి అక్కడి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చి అక్కడ జరిగినటువంటి తీరుని దాన్నంతా కూడా తెలుసుకోవడం కానీ, ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడం కానీ చేయాలన్న ఆలోచనతో రేపు 31వ తారీఖున అంటే గురువారం రోజున ఉదయం 10 గంటలకి హెలికాప్టర్ ద్వారా రావడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా చాలా దురదృష్టం అనే చెప్పాలా, విపరీతమైనటువంటి ఆంక్షలు నిన్నటి నుంచి అధికారులు పాపం వాళ్ళని కూడా మనం ఏం మాట్లాడడానికి లేదు, వాళ్ళకే అర్థమవుతా ఉంది, వాళ్ళు చెప్పేటి సాధ్యం కాదు. ఇవి ఎక్కడా కూడా ఇప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా ఇటువంటి ఆంక్షలు పెట్టినటువంటి చరిత్ర ఎక్కడా కూడా ఉండదు. అయితే వారికి కూటమి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కారణంగా ఆ ఆంక్షలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. రాత్రి రోజున అధికారులు వచ్చి రాత్రి 10 గంటలకు పైన సమయంలో ఒక నోటీస్ ఇవ్వడానికైతే ప్రయత్నించినారు. ఇందులో ఏముంది అంటే ఈ నోటీసులో జగన్మోహన్ రెడ్డి గారితో కేవలం 3 వెహికల్స్ మాత్రమే ఉండాలా అని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు హెలిప్యాడ్ దగ్గర కానీ ములాఖత్కి వెళ్ళేటప్పుడు 10 మంది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారితో ఉండాలా అని, అలానే మూడో పాయింట్ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చినప్పుడు అసలు అక్కడ గ్యాదరింగే ఉండకూడదు, అంటే ఒక్కరు కూడా అక్కడ ఉండకూడదు అని. అసలు ఈ మూడు సాధ్యమవుతాయా? జగన్మోహన్ రెడ్డి గారితో కేవలం 3 వెహికల్స్ మాత్రమే, 3 కార్లు మాత్రమే అలో చేస్తామంటే ఎక్కడైనా మనం చూసినామా ఎట్లాంటి పరిస్థితి? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్లో దిగిన తర్వాత అక్కడి నుంచి ములాఖత్కి వెళ్ళే దాకా కూడా కేవలం 10 మంది మాత్రమే ఆయనతో పాటు ఉండాలా అంటే అసలు ఏంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గరికి అంటే సిటీలో ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చినప్పుడు అసలు అక్కడ గ్యాదరింగే ఉండకూడదు అంటే సాధ్యమా? ఈ విధంగా ఎక్కడైనా కూడా ఒక ఎక్సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇలాంటి కండిషన్స్ని పెట్టి రాత్రి నోటీస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తే ఇవి సాధ్యం కాదని నిరాకరించడం కూడా జరిగింది, తీసుకోలే. పరిస్థితులు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూడలే. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలా. సో ప్రజలందరికీ కూడా ఒకటే, మేము ఎక్కడా కూడా వెహికల్స్ పెట్టి మొబిలైజ్ చేయాలనే ఆలోచన మాకు ఎక్కడా కూడా లేదు. ఎక్కడ కూడా మీరు అవతల పక్క కూటమి ప్రభుత్వం ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి యాత్రలకు కానీ, అదేవిధంగా లోకేష్ యొక్క పర్యటనలకు కానీ మీరు బస్సులు పెట్టుకొని వెహికల్స్ పెట్టుకొని మీరంతా కూడా మొబిలైజ్ చేస్తున్నారు. మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్కి సంబంధించి ఎక్కడ కూడా అలాంటి ఆలోచన ఎవరికి లేదు. స్వచ్ఛందంగా ప్రతి ఇంటిలో నుంచి కూడా ఈరోజు మనిషి ముందుకు రావడానికి ఇష్టపడతా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ఆదరణ మీ అందరికీ కూడా అర్థమవుతా ఉంది. తప్పకుండా మళ్ళీ మరొకసారి చెప్తా ఉన్నాం, మేము అధికారులకు సహకరిస్తాం, ప్రోగ్రాం ప్రశాంతంగా జరగాలి, వచ్చిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం చూడడానికైనా అవకాశం కల్పించండి.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన నెల్లూరులో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.